పార్టీకి సంబంధించినటువంటి శివచంద్ర రెడ్డి చేస్తున్నటువంటి ఏంటి అతను అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏందనేది దాదాపుగా పార్టీ మేము గాని అటు విలేకరులుగా మీరుగా దాదాపు ఐదారు నెలల నుంచి గమనిస్తా వచ్చారు ఈ రోజు దానికి క్లైమాక్స్ పడబోతా ఉంది కారణం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బురదరాజు రెడ్డి గారి ఆహ్వానం నాకు వచ్చింది నేను రేపు చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేరుతున్నాననే విషయం కూడా ఆయన మీడియాకు చెప్పడం జరిగింది నా గుండెల్లో రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు నా గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ప్రితమ ముఖ్యమంత్రి వర్యులు అంటూ చిలక పలుకులు పలికిన శివచంద్ర ఇదా నీ గుండెల్లో ఉండేది దేన్ని ఆశించిన వివరి తెలుగుదేశం పార్టీలోకి లేకపోతున్నావు ఇప్పుడు ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏమైనా రాజశేఖర్ రెడ్డి పార్టీ అన్న తర్వాత సమస్యలు రావడం గానీ దాన్ని తీసుకోవడం చాలా జరుగుతాయి ఆ ప్రకారమే చాలా సార్లు పెద్దలు మాట్లాడడం జరిగింది నీలో ఉద్దేశం వేరే పెట్టుకుంటూ వచ్చి ఇన్ని రోజులు నువ్వు దాన్ని కాలయాపన చేస్తూ మారుస్తూ వచ్చావు తీరా ఈ రోజు ఎన్నికల కాలం వచ్చేటప్పటికి ఎలక్షన్ టైం వచ్చేటప్పటికి ఈ రోజు నువ్వు పార్టీ వ్యతిరేకంగా కార్యకలాపాలు నిర్వహిస్తూ వచ్చినా కూడా పార్టీ సహిస్తా వచ్చింది ఈ రోజు నేను ప్రధాన వచ్చినాడు రేపు నేను చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేరబోతున్నానంటే దాని కారణం ఏంది బయట చూస్తే ప్రజలందరూ డబ్బు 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 రెండు కోట్లని కోటి అని ఏదంటే చెప్తున్నారు నిజంగా నువ్వు పార్టీలో చేరితే తెలుగుదేశం పార్టీలో వైఎస్ ఫ్యామిలీని కాదని అది తప్ప వేరే కారణం అవుతుందేమో అవుతుందా అదే కారణం అని కూడా ప్రతి కార్యకర్త అనుకోవాల్సిన పరిస్థితి వస్తాదని తెలియజేస్తాను ఇంకా ఒక విషయం ఏంటంటే ఈ రోజు మేమందరం కలిసికట్టుగా ఉన్నాము కలిసికట్టుగా మేమందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉంటున్నామని ఒక పక్క సురేష్ నాయుడు వర్గం అయితేనేమి ఒక పక్క సుధాకర్ రెడ్డి అయితేనేమి ఒక పక్క ముక్తి అయితేనేమి అందరు కూడా భూమి కట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మీద పార్టీ పైన వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు అలాంటి వాళ్ళ జత కట్టేదానికి నువ్వు వెళ్తా ఉన్నావు ఒక్కసారి గతంలో గద్దె దించేదాని కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉంటే నువ్వు వాళ్ళ జత కట్టడం అనేది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాలని చెప్పి కూడా నీకు తెలియజేస్తా ఉన్నా